మీరు చూస్తున్నారు, ఇది పది సంవత్సరాల క్రితం బాత్రూమ్. ఇది స్పేస్ చాలా తక్కువ ఉంది. బాత్రూమ్ వచ్చేసి మూడు అడుగులు మాత్రమే. దీంట్లోనే బేసిన్ అనేది సగమే ఆక్రమించింది. అదేవిధంగా పీవీసీ థ్రెడ్ ఫిట్టింగ్ చేశారు, అవి బాగా పాడైపోయినాయి. ఇప్పుడు మనం టైల్స్ తీసేసి వాటర్ పైప్ లైన్ చేద్దాం. నీట్గా టైల్స్ అన్నీ కొట్టేయటం జరుగుతుంది. అదేవిధంగా పాతది పీవీసీ ఫిట్టింగ్ ఒకటి చేశారు. జిఐ ఫిట్టింగ్ ఉండటం వల్ల పీవీసీ ఫిట్టింగ్కి జిఐ ఫిట్టింగ్ చేశారు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఆ పీవీసీ ఫిట్టింగ్ కూడా తీసేద్దాం. పీవీసీ ఫిట్టింగ్కి జిఐ థ్రెడ్ ఎల్బోలు వేయటం వల్ల పాడైపోయాయి. ఇప్పుడు మనం సిపివిసి ఫిట్టింగ్ చేసాం. అంగుళం పాతిక పైప్ లైన్ వేసి వాల్ కాంపౌండ్కి పైప్ లైన్ సెట్ చేసాం. రెండు ట్యాపులు సెట్ చేసాం, గీజర్ సెట్ చేసాం. అదేవిధంగా వాష్ బేసిన్ కూడా పాయింట్ పెట్టేయడం అయిపోయింది. నీట్గా టైల్స్ అది వేసేసారు. ఫైనల్ ఫిట్టింగ్ కూడా చేసేసాం. వాల్ కాంపౌండ్ సెట్ చేసాం. వాల్ కాంపౌండ్ స్పేస్ అయితే చాలా ఎక్కువ వచ్చింది.